ఆగని గళం ప్రజాబలం AR5 NEWS కి స్వాగతం.
కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో రాజంపేట ఎమ్మెల్యే మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా క్రికెట్ ఇరు జట్లు క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ప్రారంభానికి ముందు రాజంపేట ఎమ్మెల్యే వెంకట మల్లికార్జున్ రెడ్డి ఒంటిమిట్ట మండల జడ్పీ చైర్మన్ గడ్డం జనార్దన్ రెడ్డిని పూలమాలతో శాలువాతో సత్కరించారు. అనంతరం ఆయన నాయకులతో కలిసి క్రికెట్ ఆడారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమం గురించి ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఒక మచ్చ తునకలా నిలుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో గిడ్డంగుల శాఖ డైరెక్టర్ ఆకెపాటి వేణుగోపాల్ రెడ్డి, ఒంటిమిట్ట సిఐ పురుషోత్తం రాజు, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గజ్జల శ్రీనివాస్ రెడ్డి, యువ నాయకులు రఘురాం రెడ్డి, షేక్ అజంతుల్లా, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
తీసి పెడతాను తొందరగా గ్రూప్లో.
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి మీరు.
నువ్వు హెడ్ మాస్టర్,
నిదానంగా పోయి.
దీంట్లో వెలుగులో డబ్బులు కట్టలేదని.